రే నా ఆయుధశాలను తెరవండిరా. దేవుడు కూడా ఆయుధాల శాల ఉందా? శాలట, ఆయుధశాల అంటే గొర్రెల శాల, పశువుల శాల అంటే ఏంటి? ఒకటో రెండో ఉండవు, మందల మందలు ఉంటాయి. దేవుడికి కూడా ఆయుధశాల ఉందటండి. ఇందాక మీకు చదివించారు కదా వాక్య భాగం, చదవండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
ఇర్మియా గ్రంథం యాభై ఇరవై ఐదవ ఇర్మియా గ్రంథం యాభై ఇరవై ఐదవ
ఇర్మియా గ్రంథం యాభై అధ్యాయం ఇరవై ఐదో వచనం అండి. ఇర్మియా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, యాభై అధ్యాయం ఇరవై ఐదో వచనం.
కల్దీయుల దేశంలో
కల్దీయుల దేశములో ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవాకు పనుంది.
పని ఉన్నది.
ఏంటా పని?
యెహోవా తన ఆయుధశాలను తెరిచి
యెహోవా తన ఆయుధశాల. ఎందుకు ఇది ఎవరిదట? ఆ వెపన్స్, ఆయుధాలంటే ఏంటి? ఏంటి ఆయుధము అనగా కత్తొక ఆయుధము, బాంబుకు ఆయుధము, గొడ్డలకు ఆయుధము, ఏమంటే కొరడాకు ఆయుధము, చాలా రకాల ఆయుధాలు ఉన్నాయి కదండి. ఇవన్నీ ఏంటి? ఆయుధాలన్నీ కూడా,
తెరచి
ఆయుధాలు దేనికి ఉపయోగిస్తారు? ఆయుధాల వల్ల మీకు ఏం జరుగుతుంది? బాధ, కష్టం, ప్రమాదం. అవునండి, దేవుడు తన ఆయుధశాలను తెరిచి తన కోపమును తీర్చు తన ఆయుధాలు తీసుకురంటారా.
కోపము తీర్చు తన ఆయుధ తన ఆయుధములను
నాకు చాలా కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది, నా కోపాన్ని తీర్చాలి వీళ్ళ మీద. నా కొడుకును పంపించాను రెండు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల ఇరవై వచ్చేసింది, అయినా వీళ్ళు మారటం లేదు. ఆయుధాలు రప్పించండి. ఏమండి, తన ఆయుధశాలలోనికి వెళ్ళి, రాజులకు ఆయుధశాలలు ఉండేవాడు, అందులో బల్లెలు, ఈటలు, కత్తులు, డాళ్ళు అన్నీ ఉంటాయండి. దా దేనికి? శత్రువుని పొడిచి చంపడానికి, శత్రువు ప్రాణం తీయడానికి ఉపయోగించేది ఆయుధం. కత్తి ఎందుకు పట్టుకున్నాడు? పీక నరకడానికి. గొడ్డలు ఎందుకు పట్టుకున్నాడు? నిన్ను ముక్కలు ముక్కలు చేయడానికి గొడ్డలి. అవునా? ఇవన్నీ ఆయుధాలు. దేవుడికి ఆయుధాలా? తన కోపమును తీర్చుకోవడానికి ఆయుధాలను తెరిచి, ఆయుధాలను ఎవరి మీదకి ప్రయోగిస్తున్నాడు ఆయన? మనుష్యుల మీదకండి. మీకు తెలుసో తెలీదో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదండి, ఇరవై ఏళ్ళ క్రితం అండి, ట్వంటీ టూ థౌజండ్ ఫోర్, రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు అండి, క్రిస్మస్. ఆ ముందు రోజే క్రిస్మస్. ఇరవై ఐదు ప్రపంచం అంతా గొప్పగా క్రిస్మస్ చేసుకుందండి. ఇరవై ఆరో తేదీ దేవుడు ఆయుధశాలను తెరిచాడటండి. ఇంతగా ఆయుధశాల నుంచి ఏమొచ్చిందో తెలుసా? సునామీ. సునామీ అండి. ఎంతమందిని చంపేసిందో తెలుసా? భారతదేశం ఇండియన్ ఓషన్, ఇండియన్ ఓషన్ ఉందా? మనదే, మన దేశం కింద ఉన్నదే పెద్ద సముద్రం, మహాసముద్రం ఇండియన్ ఓషన్. ఆ ఇండియన్ ఓషన్ సుమాత్రా దీవుల్లో పెద్ద భూకంపాన్ని సృష్టించాడు. భూకంపం, నేల పగిలిపోయింది, సముద్రంలో పగిలింది. ఓ సముద్రంలో కదండి పగిలింది, మాకేంటి అనుకున్నారు. అలా పగిలిన నీరు సముద్రాన్ని ఏం చేసిందంటే తెలుసండి? తోసేసింది ప్రజల మీదకి. వచ్చిందండి, ఉవ్వెత్తున కెరటాలు లేచాయి.
పద్నాలుగు దేశాలు నన్ను చంపేశారండి. పద్నాలుగు దేశాలు, ఒక దేశం కాదండి. ఇప్పటికీ ఆ సునామీని తలుచుకుంటే భయం. రెండు లక్షల నలభై నాలుగు వేల చిల్లర మంది చచ్చిపోయారండి. ఇన్ని లక్షల మందిని ఎందుకు చంపేశాడు? తెయ్యో ఆయుధం తెయ్. ముందు రోజు బాగా గెంతారు, బట్టలు వేసుకున్నారు, గెంతులు గెంతారు, మందు తాగారు. మార్పు రావటం లేదు వీళ్ళలో. ఏం చేయాలి? భూమిని కంపింప చేయాలి నేను. వచ్చిందండి ఆయుధం, చంపేసింది. ప్రపంచం అంతా కూడా నివ్వెరపోయిందండి. భయం. మారిందా? రెండు వేల నాలుగులో ఇప్పటికి ఇరవై సంవత్సరాల క్రితం సునామీ వచ్చింది, మారిందా? లేదండి. ఇన్ని సంవత్సరాలు మరలా కనిపెట్టి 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 దీర్ఘశాంతం చెప్పాను కదా, ఆ దీర్ఘశాంతం చాలా పెద్దగా ఉంటుంది. మారలేదండి. మరలా వచ్చిందండి కరోనా. ఎప్పుడు? ఈ మధ్యనే, ఒక నాలుగేళ్ల క్రితం. అవునా? అప్పుడు మీరు ఇలా బయట వచ్చారేంటి? వారు ఇంట్లోకి వెళ్ళిపోండి, అందరూ ఇంట్లోకి వెళ్ళిపోండి, మాస్కులు పెట్టుకోండి, అందరూ మాస్కులు పెట్టుకొని. ఎవడైనా తుమ్మినా భయమే, ఎవడైనా దగ్గినా భయమే. ఏమండి? ఎందుకు ఎందుకు వచ్చింది భయం? మరణ భయం. మరణ భయం ఎందుకు వచ్చింది? ప్రపంచాన్ని వణికించేశారండి. అవేనారా దేవుని ఆయుధాలంటే? దేవుడు ఆయుధం అనగానే నువ్వేదో అనుకుంటున్నావేమో, ఏదో దేవుడికి ఒక పది చేతులుంటే పది చేతులు ఒక్కొక్క ఆయుధం. ఆయన చేతిలో రోగం ఒక ఆయుధం, ఆయన చేతిలో భూకంపం ఒక ఆయుధం, ఆయన చేతిలో తుఫాన్ ఒక ఆయుధం, ఆయన చేతిలో ఉర్రుము ఒక ఆయుధం, ఆయన చేతిలో నీ ఒంటికి పట్టే రోగం ఒక ఆయుధం. నిన్ను చంపేయాలనుకుంటే చాలా రకాలుగా చంపేయచ్చు. అయ్యో వర్షం పడుతుంది కదని చెట్టు కిందకి వెళ్ళారనుకోండి, ఏమండి ఉరుము ఉరుము వస్తే ఏమవుతుంది? ఆ చెట్ల దగ్గర ఎప్పుడు వర్షాలు నిలబడకండి, చాలా ప్రమాదం, చచ్చిపోతారు. భయంకరమైన ఉరుము వస్తే చచ్చిపోతారు మీరు అక్కడ. ఏమండి భూకంపం వస్తే చచ్చిపోతారు, రోగం వస్తే చచ్చిపోతారు, మీ గుండె ఆగిపోతుంది. దేవుడు మనిషిని చంపేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఆయన కోపం తీర్చుకోవడానికి చాలా రకాలుగా తీర్చుకోగలడు, కానీ ఊరకనే తీర్చుకోడండి ఆయన. నిన్ను కనిపెట్టి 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 ఒక చిన్న మొక్కని మూడు సంవత్సరాలు కనిపెట్టాడటండి. మరి నువ్వు మొక్క కంటే గొప్పోడు కదా, ఆయన కొడుకు కదా, ఆయన కూతురు కదా. నిన్ను చూస్తూ ఉన్నాడు రోజు. మారుతున్నావా, మారుతున్నావా, మారుతున్నావా అడుగుతున్నాడు తన కొడుకుని యేసుప్రభును. అరే నాయనా మారాడా, మారాడా, మారిందా? లేదు ప్రభువా. రెండు వేల ఇరవై మూడులో ప్రార్థన చేసింది ప్రభువా, రెండు వేల ఇరవై నాలుగులో మారిపోతానని. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. అయినా బూతులు మానలేదు, అయినా మందు మానలేదు, అయినా కొట్టటం మానలేదు, అయినా తిట్టటం మానలేదు, అయినా దోపిడీ మానలేదు, దొంగతనం మానలేదు. ప్రభువా మానటం లేదు ప్రభువా వీళ్ళు. అయితే ఇక లేపేయి.
ఎలా? <laughs> రోగం వచ్చింది ప్రభు ఈ మధ్య. రోగం, ఏం రోగం? క్యాన్సర్. ఏమయ్యాడు? యాక్సిడెంట్, చచ్చిపోయాడు. ఏమైంది? ఇల్లు కూలిపోయింది, ఉరుముతో చచ్చిపోయాడు, వరదల్లో కొట్టుకు చచ్చిపోయాడు. ఇవన్నీ ఏంటి? చావులంటే ఏమనుకుంటున్నారు? చావు అనగానే దేవుడు మనిషి తీసి హరింపచేసే ప్రాణం తీసుకునే విధానం అది. మనిషిని, ప్రతి మనిషిని ఓర్పుతో సహనంతో, నాకు పిల్లలే కదా, నా పిల్లలే కదా, నా పిల్లలే కదా అని ఎదురు చూస్తున్నాడండి మార్పు కోసం. మారవా? మారకపోతే తన ఆయుధాలను బయటకు తీస్తున్నాడు. ఆ ఆయుధాలు ఎలా ఉంటాయి? ఇర్మియా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం వెళ్ళిపోదురు కానీ, ఇర్మియా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిది అండి. ఇదిగో యెహోవా యొక్క మహోగ్రత
యెహోవా యొక్క మహోగ్రత పెనుగాలి బయలువెళ్ళు
పెనుగాలి బయలు వెళ్ళుచున్నది, అది భీకరమైనది, అది దుష్టుల తల మీదకి పెళ్ళుమని దిగిపోతుందటండి.
భీకరమైన అది వెళ్ళునది.
చాలా భయంకరం. ఏమండి, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎన్ని జరగటం లేదు చెప్పండి?
కార్యములు
ఏమండి, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటివి రోజు జరుగుతున్నాయండి. మీ దగ్గర జరగకపోవచ్చేమో, మీ దగ్గర కేవలం ఎలాంటి జరుగుతుంటే రోగాలు, యాక్సిడెంట్లు, ప్రాణాపాయాలు అంతే, ఇవే. కానీ ప్రపంచ దేశాలు మనకన్నా తీవ్రంగా చెడిపోయండి. ఇంకా మనకైనా భారతదేశంలోని గ్రామాల్లో ఉన్న ప్రజలకు, పట్టణాల్లో కొంత భయం ఉంది. విదేశాలంటారా బొత్తిగా వాళ్ళు ఒడ్డు మీద గొడ్డలే పోయి మొత్తం అన్నీ. దేవుడు అంటే భయభక్తులు పోయే వాళ్ళకి. పట్టణాలు పట్టణాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? దేవుడు కోపం. ఇరవై వచనం, తన కార్యమును సఫలపరచు వరకు, తన హృదయాలోచనలు నెరవేర్చు వరకు యెహోవా కోపము చల్లారదు.
తన కార్యమును తన హృదయాలోచన యెహోవా కోపం అంత్య దినములలో.
అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా తెలుసుకుంటారు. ఏమండి, ఇరవై ఐదో తేదీ క్రిస్మస్ చేసుకున్న తర్వాత ఇరవై ఆరో తేదీ ఇన్ని లక్షల మందిని దేవుడు చంపేయొచ్చా? తనకు కొడుకు పుట్టాడని అందరు పద్నాలుగు దేశాలలో చేసుకున్నారు, అవునా? మరి ఇరవై ఆరుని సునామీ ఏంటండి? దేవుడికి పండగతో సంబంధం లేదు, మీ ఇంటిలోని శుభకార్యాలతో సంబంధం లేదు, మీ ఆయుష్కాలంతో ఆయనకి సంబంధం లేదు. మారకపోతే ఆయన మనల్ని చంపేస్తాడు. అవునండి, ఎందుకో తెలుసా? తన కొడుకును చంపుకున్నాడు కనుక. సిలువలో తన కొడుకు చచ్చిపోయాడు. ఎందుకు? మన మార్పు కోసం, మనం మారటం కోసం. తరువాత తన ప్రాణం పోయిన తరువాత కూడా నీలో మార్పు రాకపోతే, సిలువలో ఆయన త్యాగం చూసిన తరువాత కూడా నీ మనిషి, నీ హృదయం మారకపోతే, మనిషి మనసు మారకపోతే ఎలా సహిస్తాడు చెప్పండి?